Hello guys, welcome to my channel. నేను మీ హేమ. ఈరోజు మన రెసిపీ పాతకాలం నాటి వంకాయ పచ్చడి, అది కూడా రోటి పచ్చడి అండి. అండ్ దీంట్లో స్పెషాలిటీ ఏంటో తెలుసా? ఒక్క బొట్టు కూడా ఆయిల్ వాడకుండా ఈ పచ్చడి చేసుకుంటున్నాము. టేస్ట్ వచ్చి అద్భుతంగా ఉన్నిందండి. మరి ఎలా చేశానో చూసేద్దాం. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. నేను ఒక ఆరు ఎండుమిరపకాయలు, మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. వాటిని బాగా కాల్చుకున్నాను. పొయ్యి మీద కాల్చుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందంట. మరి మన దగ్గర పొయ్యిలు లేవు కాబట్టి నేను స్టవ్ పైన డైరెక్ట్గా కాల్చేసుకున్నానండి. యాక్చువల్గా ఈ పచ్చడికి నల్ల వంకాయ అయితే చాలా బాగుంటుందండి. నాకు నాకు నల్ల వంకాయలు దొరకలేదు, అందుకని ఒక పెద్ద వంకాయ, ఒక చిన్న వంకాయ తీసుకున్నాను. అలాగే ఒక రెండు టమాటాలు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకున్నాను. అన్నిటినీ మంట పైన బాగా కాల్చుకోవాలి. నాకు కొంచెం తొందర ఎక్కువ, అందుకని అన్నీ కలిపి పెట్టేసి ఒకేసారి కాల్చేసాను. మీరు అలా కాదండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా కాల్చుకోండి. పాతకాలంలో అయితే పైన అన్నం వండుతూ కింద వీటిని పొయ్యిలో వేసేస్తే వాటి పాటికి అవి కాలిపోయేవంట. ఆ తర్వాత అన్నం దించేసిన వెంటనే వెంటనే వీటిని వండేసేవారట. ఒక తెల్లగడ్డ కూడా వీటితో పాటే కలిపి కాల్చేసుకుందామండి. ఆల్మోస్ట్ అయిపోయిందండి. సో మనం వీటన్నిటిని తీసి కొద్దిగా చల్లారాక వాటి స్కిన్ పీల్ చేసేయడమే. ఇప్పుడు అన్ని రోట్లో వేసి దంచేసుకుందాం. ఇప్పుడు కొంచెం కల్లుప్పు, కొంచెం జీలకర్ర వేసి కొద్దిగా దంచుకుందాం. ఆ తర్వాత ఎండుమిరపకాయలు వేసి బాగా దంచుకొని కొంచెం పౌడర్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, వెల్లుల్లి, టమాటాలు అన్నీ వేసి ఒక్కొక్కటిగా దంచుకుంటూ వెళ్ళిపోదాం. నా దగ్గర పెద్ద రోల్ లేదండి, చిన్న రోలే ఉంది. అందుకనే దానికి తగ్గట్టుగా కొద్దిగా క్వాంటిటీలోనే తీసుకున్నాను. ఒక్క చుక్కు కూడా వాటర్ వేయాల్సిన అవసరమే లేదండి. ఉల్లిపాయ టమాటాల నుంచి వచ్చే జ్యూస్ ఉంది కదా, దాంతోనే చాలా మెత్తగా అయిపోయింది. అన్నీ కచ్చా పచ్చాగా దంచుకున్న తర్వాత కొంచెం చింతపండు గుజ్జును మాత్రం యాడ్ చేసుకుందామండి. మరీ మెత్తగా దంచుకోక్కర్లేదు, కొంచెం కచ్చా పచ్చాగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు తోలు తీసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, వాటిని చేత్తోనే నలిపేసేయొచ్చండి. నలిపేసి మనం దంచి పెట్టుకున్న పచ్చడి ఉంది కదా, దాన్ని తీసి దీంట్లో డైరెక్ట్గా కలిపేయడమేనండి. అంతేనండి, మన వంకాయ రోటి పచ్చడి తయారైపోయింది. మామూలుగా పెద్ద రోల్ కానీ ఉంటే ఒక పెద్ద ఉల్లిపాయ, పచ్చి ఉల్లిపాయని అలాగే దంచేసుకుంటే చాలా బాగుంటుందండి. నా దగ్గర పెద్ద రోల్ లేదు కదా, అందుకని నేను ఉల్లిపాయని కట్ చేసుకొని దీంట్లో యాడ్ చేసేసుకున్నాను. దీని టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉందండి. వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని కుసంత నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది. యాక్చువల్గా నేను తింటున్నంతసేపు మా వాళ్ళ నోట్లలో నీళ్ళు అలాగే ఊరిపోయాయండి. నేను ముద్ద చేసుకొని తినే అంతసేపు కూడా ఆగలేకపోయారు. యాక్చువల్గా పచ్చడి చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఒక్కొక్కరు ఒక్కొక్కరు మాకు టేస్ట్ చూపించమంటే టేస్ట్ చూపించమని వరుసగా నిలబడిపోయారు. మరి చూసేశారు కదా పాతకాలపు నాటి వంకాయ రోటి పచ్చడి. మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.